Hello friends, good evening. అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు మీకు మా ఇంటి రామచిలుకను చూపిస్తున్నాను. మా ఇంటి పక్కనే ఒక వేప చెట్టు ఉంటుంది. దానికి వేప పండ్లు కాసాయి. దాన్ని తినడానికి రోజు ఒక Ramachiluka వస్తుంది. దీన్ని చూసి మా బ్రూనర్ ఏమో అరుస్తూ ఉంటాడు. దీన్ని చూడగానే చిన్నప్పుడు చదువుకున్న పాఠం గుర్తుకొస్తుంది నాకు. చిట్టి చిలుకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కున మింగావా. మీలో ఇది ఎంతమందికి తెలుసు? చిన్నప్పుడు మీరు కూడా చదువుకొనే ఉంటారు కదా. చిన్నప్పుడు మీ అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఈ పాట మీకు చెప్పే ఉంటారు కదా. ఇది ఎంతమందికి మీకు తెలుసు? తెలిస్తే ఒక లైక్, కామెంట్.